Hi friends, welcome back to my YouTube channel village basha. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మహేంద్ర ఆల్ఫా ఆటో. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడల్ ఆటో వచ్చేసి. సో మూడు సిలిండర్లు బాగా కండిషన్లో ఉంది వెహికల్. సో డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే సో అంతా ఓవరాల్గా బాగుంది. మూడు సిలిండర్లు ఉన్నాయి, అలాగే సెల్ఫ్ కండిషన్ కూడా ఉంది. దీనికైతే మనకు బ్యాటరీ కూడా పెద్దది అనమాట. సో ఇది చూశారు కదా, ట్రాక్టర్ బ్యాటరీ అనమాట. సో ఆయన అయితే పెద్ద తీసుకున్నాడు. సో లోపల సీలింగ్ చూసినామంటే సో చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు క్లియర్గా. సో ఈ విధంగా అయితే ఉంది. సీట్లు అయితే అంతా బాగున్నాయి అయితే నాకు అనిపించింది. మీరు క్లియర్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడల్ ఈ ఆటో వచ్చేసి. సో పేపర్లో పాసింగ్ పరంగా చెప్పాలంటే ఆల్ ఓకే ఉన్నాయి. సో ఇంకా ఉందన్నమాట, టైం అయితే ఇంకా ఉంది. బండి అయితే బాగా క్లియర్ చూసుకోవచ్చు మీరు. క్లియర్ చూసుకున్నా కానీ మీకు ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను. సో మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడేసి ఫ్రెండ్స్. ఇక తర్వాత కింద కూడా మీకు చూపిస్తాను, వెనకాల సైడ్ కానీ ముందు సైడ్ కానీ ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు. సో ఎక్కడైనా డ్యామేజ్ ఉందా, స్క్రాచెస్ ఉన్నాయి మొత్తం చూడొచ్చు అనమాట. సో నీట్గా చెక్ చేసుకోండి వెహికల్. సో చెక్ చేసుకున్నాకనే తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఏం చెప్తానంటే బండి కొనే ముందు సో కొంచెం ఆలోచించి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇక తర్వాత ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం తిమ్మందొడ్డి గ్రామం వెహికల్ వచ్చేసి. సో తిమ్మందొడ్డి ఇక్కడ నుంచి బెలగల్ నుంచి ఒక 6 కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడ ఉంటుంది వెహికల్ వచ్చేసి. సో సీట్ కూడా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బండి వచ్చేసి సీట్ కూడా కంఫర్టబుల్ సీట్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1,40,000 చెప్పారు ఓనర్ వచ్చి. ఫిక్స్ రేట్ అయితే కాదు, ఇంకా ఒకవేళ మాట మాట్లాడామంటే రేట్ అయితే ఇంకా తగ్గే అవకాశం ఉంది. సో ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వెహికల్ సేల్ అయిందంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాము. సో ఒకవేళ వెహికల్ సేల్ కాలేదంటే, ఈ ఆటో సేల్ కాలేదంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంచుతాము ఫ్రెండ్స్. ఈ ఆటోకి ఫుల్ బోర్ అయితే చేయించారు. సో అలాగే లెగ్ కూడా కొత్త చేశారనమాట. సో ఆటోకి అయితే ఇంజిన్ కూడా ఫుల్ బోర్ చేసి 2-3 మంత్స్ అవుతుందని చెప్పాడు ఓనర్ వచ్చేసి. సో మీరు కింద నుంచి చూసుకోవచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ చాసీ క్రాక్ కానీ సో అక్కడ ఎక్కడైతే లేదు, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి మీరు కింద వచ్చేసి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూసినా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మా ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నారా అంటే మాకు మామూలుగా దీనిలో యూట్యూబ్లో వచ్చేసి హాయ్ అని మెసేజ్ చేయండి. అలాగే మీ దగ్గర వెహికల్ ఉందని చెప్పండి. సో కాంటాక్ట్ నెంబర్ ఉన్నా కూడా సరే కాంటాక్ట్ నెంబర్ మెసేజ్ చేయండి. సో మీకు మేము తిరిగి కాల్ చేస్తాము తప్పనిసరిగా. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి. సో బండి అయితే ఈ విధంగా ఉంది ఆటో వచ్చేసి. సో ఏదైనా చిన్న చిన్న డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు. సో ఎక్కడైతే ప్రాబ్లం అయితే ఏం లేదు ఆటో వచ్చేసి. ఓవరాల్గా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సీలింగ్ వరకు సెట్టింగ్ వరకు అంతా క్లియర్గా చాలా బాగుంది వెహికల్. సింగిల్ డ్రైవర్, బండి అయితే ఎక్కువ తిరగదు, ఒక మాదిరి తిరుగుతుంది అంతే. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా అంతవరకు సెలవు. Okay friends, bye.
ఈ విధంగా కనిపించినాయి.